హాయ్ అండి, ఇంట్లోనే మనం ఈజీగాని కూల్ కేక్ని చాలా ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. ఈ న్యూ ఇయర్కి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. హాయ్ అండి, ఈరోజు చాలా టేస్టీ అయిన రవ్వ కేకు ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. చాలా హెల్తీగా అలాగే చాలా సింపుల్ ప్రాసెస్లో బీటరు అలాగే ఓవెన్ లేకుండా మనం సింపుల్గా ఈజీ ప్రాసెస్లో అందరూ చేసుకోగలిగేలా ఈ ఈజీ రెసిపీ అనేది చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడైతే బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఇది వన్ కప్ తీసుకున్నానండి. క్వాంటిటీ అనేది మీరు ఒక కప్పు తీసుకున్న దానికి నేను ఇది చెప్తున్నాను. ఇక్కడ ఒక కప్పు బొంబాయి రవ్వని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇది మరీ మెత్తగా పొడి కింద అవ్వదండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను దీన్ని. మనం ఇప్పుడు వీటిని ఎలా కలుపుకోవాలో చూద్దాము. ఇప్పుడైతే మనం కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకోవాలండి. అన్నీ రూమ్ టెంపరేచర్లో ఉండాలి కేక్ చేసుకున్నప్పుడు. వీటిని హాఫ్ కప్ అయితే వేసుకోవాలి. మనం కప్పు తీసుకున్నాం కదండి, హాఫ్ కప్పు మిల్క్ వేసుకుని ఒకసారి ఇలాగ కలిపేసుకోవాలన్నమాట. మనకి బ్యాటర్ అనేది ఇలాగా కొంచెం గట్టిగా అనేది అవుతుంది మొత్తం కలిసి అనమాట. ఇప్పుడు అది కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోని హాఫ్ కప్పు పెరుగు అనేది వేసుకోవాలి. సేమ్ అండి, హాఫ్ కప్పు పాలు హాఫ్ కప్పు మిల్క్ వేసుకుని రెండింటిని ఇప్పుడు మనం కలుపుకోవాలన్నమాట. ఈ కర్డ్ వేసుకోవడం వల్ల మనకి టెక్స్చర్ అనేది లూజ్ అవుతుంది మనకి కేక్ ప్యాటర్న్ టైప్లో. ఇది వేసుకోవడం వల్ల మనకి స్పాంజినెస్ అని కూడా వస్తుంది. పెరుగు తీసుకున్నప్పుడు పుల్లని తీసుకోకండి, ఫ్రెష్ అదే మనకి తోడుపెట్టిన పెరుగు ఉంటుంది కదండి, అది వేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది ఉంటుంది. ఇది వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకి గట్టిగా ఉంది కదా, మొత్తం పెరుగు అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి వీటన్నిటిని. చూసారు కదా, నేను కలుపుకున్నాను కదా, ఈ విధంగా రౌండ్గా తిప్పుతూ కలుపుకుంటే మంచిగా మనకి సాఫ్ట్నెస్ అనేది వస్తుంది కేక్ అనేది. స్పూన్తోనే కలిపేసుకోండి. ఇప్పుడైతే నేను దీంట్లోని హాఫ్ కప్పు షుగర్ పౌడర్ తీసుకుంటున్నానండి. తీసుకుని వాటర్ అనేది వేసుకుంటున్నాను. వేడి నీళ్ళు అనేవి వేసుకోవాలి. షుగర్ సిరప్ అనేది రెడీ అవుతుంది. అది కొంచెం కలర్ అనేది పడిందండి, అందుకే కొంచెం కలర్ వచ్చింది షుగర్ పౌడర్ అనేది. ఆ తర్వాత ఇక్కడ బౌల్కి మీరు ఏదైనా స్టీల్ గిన్నె తీసుకున్నాను నేను ఇక్కడ. మీరు ఏదైనా సరే దళసరిగా ఉన్నది తీసుకుని దాంట్లోని ఇలా టిష్యూ పేపర్ అయినా లేదా మామూలు పేపర్కి నూనె రాసేసైనా రాసుకుని చుట్టూ కూడా నూనె అనేది రాసుకోండి. ఇక్కడైతే నేను హాఫ్ కప్పు కాచి చల్లార్చిన నెయ్యినైతే వేసుకుంటున్నానండి. మీరు నెయ్యికి బదులు నూనె వేసుకోవచ్చు. అది రిఫైన్డ్ ఆయిల్ అనేది వేసుకోవాలి, స్మెల్ రానిది ఆయిల్ అనేది వేసుకోవాలండి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే మనకి కేక్లోకి చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఒకసారి ఇవన్నీ కలిసేటట్టు కలుపుకున్న తర్వాత హాఫ్ కప్పు షుగర్ అనేది వేసుకోవాలి. షుగర్ పౌడర్ అనేది చేసుకుని నేను రెడీగా ఉంచుకున్నాను. ఆ పౌడర్ని వేసుకుంటే మనకి సరిపోతుంది కరెక్ట్గాని. ఇవన్నీ మనకి ఇక్కడ ఉండలు లేకుండా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత మన దగ్గర తిని సోడా ఉంటుంది కదా, మనం ఇంటి దగ్గర వాడతాం కదండి, అది ఒక స్పూన్ వేసుకోవాలి. ఇక్కడ మనం వంటల్లో వాడతాం కదండి, పిండి వంటల్లోని, ఆ తినే సోడా వేసుకుంటే సరిపోతుంది మనకి, ఇంకా బయట కొనవలసిన అవసరం లేదు. ఒకసారి బాగా అయితే కలిపేసుకోండి. ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి, లేదంటే చేతితో అన్నా కలుపుకోండి మీకు కలవకపోతే. ఆ తర్వాత మీరు యాలకుల పొడి వేసుకోండి. నేనైతే ఇక్కడ నాకు ఎసెన్స్ ఉన్నాయి కాబట్టి, చాక్లెట్స్ తయారు చేసే దాంట్లో ఉన్నాయి కాబట్టి వేసుకుంటున్నాను. బటర్స్కాచ్ ఎసెన్స్ ఒక స్పూన్ యాడ్ చేసుకుని ఇవన్నీ బాగా కలిపేసుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత మనం ముందుగా రాసుకుని పెట్టుకున్నాం కదండి, నెయ్యి రాసుకుని దీంట్లోని ఆ బ్యాటర్ని అంతటిని కలుపుకున్న బ్యాటర్ని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసుకోండి, ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయి. ఇప్పుడు మనకి కుక్కర్ ఉంటుంది కదండి, దాంట్లోని ఇలాగా ప్లేట్ అయినా లేదంటే స్టీల్ది ఏదో ఒకటి ఉంటుంది కదా, దాన్ని కింద వేసుకుని ఇలాగా మనం ఫిల్ చేసుకున్న బాక్స్ అయితే పెట్టేసుకుని ఫ్రీ హీట్లో పది నిమిషాలు వేడి చేసుకోవాలండి కుక్కర్ని. తర్వాత అయితే కేక్ని పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇది ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతేనండి కేక్ బ్యాటర్ను అవడానికి. ఒకసారి ఇలాగ చెక్ చేసుకోండి, మీకు తడి ఏమీ లేకపోతే మీకు కుక్ అయిపోయినట్టే, లేదంటే ఒక ఐదు నిమిషాలు ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నె అనేది పక్క తీసేసుకోండి, మాడిపోయే ఛాన్స్ ఉంటుంది దాంట్లోనే ఉంచేస్తే. అంతే అండి, మనకి కేక్ బ్యాటర్ అయితే. ఇప్పుడైతే మనకి కేక్ చూసారు కదా, చాలా స్పాంజీ కానీ చాలా మంచిగా వచ్చిందండి. కలర్ కూడాని టెక్చర్ అనేది. ఒకసారి ఇప్పుడైతే దీన్ని చల్లార్చుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు మనం ఇలాగ ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, గిన్నెకి కూడా అంటుకోలేదు ఎక్కడని. ఇప్పుడైతే బటర్ పేపర్ని అయితే తీసేయండి. మనం న్యూ ఇయర్కి ఇలాగ ఇంట్లోనే చేసుకుని ట్రై చేయండి. లేదంటే బర్త్డేస్కైనా అలాగా ఇంట్లోనే ట్రై చేసి హెల్తీగా టేస్ట్ చేయండి. ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకున్నాం కదండి ఇలాగ కేక్ని. ఇప్పుడైతే టూత్పిక్ తీసుకుని మొత్తం హోల్స్ అనేవి చేసుకోవాలి. మనకి షుగర్ సిరప్ అనేది పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే వేసుకోవాలండి. మీరు మొత్తం ఇదంతా అబ్జర్వ్ అయిపోతుంది. మనం హాఫ్ కప్లో వాటర్ వేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అదంతా అబ్జర్వ్ అయిపోతుంది. అలా మెల్లగా లైట్గా పోసుకుంటూ పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఒక గంట అయితే. తర్వాత అయితే ఇక్కడ నేను బాదంని ఫ్రై చేసి పక్కన పెట్టుకుని గార్నిష్ కోసం ఇలాగా ఇలా అయితే గార్నిష్కి తురుము పెట్టుకున్నాను.
ఇక్కడ మీకు నచ్చినట్లు మీరు డెకరేషన్ అనేది చేసుకోండి. విప్పింగ్ క్రీమ్ అయినా రాసుకోవచ్చు. నా దగ్గర అయితే అవి అవైలబుల్గా లేవనేసి నేను ఇక్కడ చాక్లెట్ అనేది వేసుకుని మిడిల్లోని ఇక్కడ బాదము అలాగే పిస్తాతో ఫ్రై చేసుకున్నవి ఉన్నాయి కదండి, దాన్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా, వాటిని అన్నిటిని వేసుకుంటున్నాను ఇలాగా. ఇలా కూడా లుక్ వైజ్గా చాలా బాగుంటుందండి. ఇలా మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా కేక్ అనేది తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ న్యూ ఇయర్కి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉందండి కేక్ అయితే. వన్ అవర్ తర్వాత తీసి ఫ్రిడ్జ్లో నుంచి తీసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంది. అలాగే మన వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండాని. ఓకే అండి, thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.